కర్ణాటకలో జరిగిన భారీ valmiki కుంభకోణంతో తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు లింక్ ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. హైదరాబాద్లోని తొమ్మిది మంది బ్యాంకు ఖాతాలకు valmiki కార్పొరేషన్ డబ్బు నలభై ఐదు కోట్లు బదిలీ చేశారని, అవి ఎవరివని ఆయన ప్రశ్నించారు. తీగలాగితే తెలంగాణ కాంగ్రెస్ డొంక మొత్తం కదులుతుందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు అక్రమంగా దారి మళ్లాయని ఆరోపించారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఆ రాష్ట్ర అసెంబ్లీలో స్వయంగా ఒప్పుకున్నారని చెప్పారు. valmiki స్కామ్పై విచారణ మొదలవగానే దానికి సంబంధించిన కార్పొరేషన్ సూపరింటెండెంట్ సూసైడ్ చేసుకున్నారని తెలిపారు. బ్యాంక్ అధికారులతో సహా పదకొండు మందిని ఈడీ అధికారులు అరెస్టు చేశారని అన్నారు. రాహుల్ గాంధీ ఈ స్కామ్పై నోరు విప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
పదకొండు మందిని ఈడీ అరెస్ట్ చేసింది. ఆ అకౌంట్లు ఎవరివి? ఈ తీగ లాగితే తెలంగాణ కాంగ్రెస్ డొంక మొత్తం కదులుతా ఉన్నది. తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తా ఉంది. నాలుగున్నర కోట్ల రూపాయలు ఎస్ఐటి, సిఐడి, ఈడీ ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న తెలంగాణ సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే కర్ణాటక మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు. కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా.